హలో ఎవ్రీవన్, కమెంట్స్లో మాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చాయండి. అందులో ఒక క్వశ్చన్, ఇంట్లో లేడీస్ అవనివ్వండి, బయట లేడీస్ అవనివ్వండి, మీ కొలీగ్స్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, ఎనీబడి, వాళ్ళు ప్రాబ్లం పెడుతున్నప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని చాలామంది అడుగుతున్నారు. సింపుల్ అండి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి is not the question which you have to ask me. అది అసలు right way of asking a క్వశ్చనే కాదు. చెప్తాను చూడండి, అసలు అది ఎందుకు అవుతుంది, వాయ్ ఆలోచించారా? ఖచ్చితంగా మీ చార్ట్లో చంద్రుడు దెబ్బతినుంటే ఆడవాళ్ళు ఇబ్బంది పెడతారు. Period, end of story. Ladies, colleagues, friends, mother, mother in law, సిస్టర్తో problems రావు. కానీ ఇక్కడ ఆడపడుచులు కానివ్వండి, లేకపోతే ఎవరైనా క్లోజ్ అసోసియేట్స్, క్లోజ్ ఫ్రెండ్స్ కానివ్వండి, who are women, లేడీస్ని లేడీసే ఇబ్బంది పెడుతూ ఉంటారు అటువంటి కేసుల్లో. దానికి మీరు ఎంతో చక్కగా చేయాల్సిన remedy ఏంటంటే, పౌర్ణమి ఎలాగో వస్తుంది కదా, పౌర్ణమి రోజు చక్కగా చేసుకునే remedy చెప్తాను చూడండి. ఒక వెండి గ్లాస్ తీసుకోండి, ఏదైనా సరే, చిన్నదైనా పర్వాలేదు. దానికోసం మీరు షాప్కి వెళ్ళిపోయి పెద్దది కొనుక్కోవాల్సిన పని లేదండి. మీరు ఆల్రెడీ ఇంట్లో వాడుతున్న గ్లాస్ ఒకటి ఇంకా తీయచ్చు ఇది అనుకుంటే దాన్ని పక్కకి తీసేసేయండి. మళ్ళీ ఆ గ్లాస్ వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు, మీరు తాగడానికి కాదు, అది ఏదైనా పూజ పర్పస్కి వాడుకోవడానికి మాత్రమే వాడండి తప్ప మీరు తాగడానికి మాత్రం వాడద్దు. ఆ చిన్న గ్లాస్లో కొంచెము పాలు పోసుకుని ప్రతి పౌర్ణమి రోజు, ఆవు పాలు అయితే ఇంకా బెటర్, ఆవు పాలు లేవు అనుకుంటే మీరు బఫలో మిల్క్ కనుక తీసుకుంటున్నట్లయితే బఫలో మిల్క్లో ఒక చుక్క ఆవు నెయ్యి వేసి ఆ పాలని చంద్ర భగవానుడికి పౌర్ణమి రోజు మీరు చంద్రుడి రేస్ పడేలాగా ఆ దార విడుస్తున్నప్పుడు ఆ దారలోంచి చంద్రుడు ఆ రేస్ మీకు కంటికి పడతాయి కదా, అవి కనపడేటట్టుగా మీరు అలా చూడండి. ప్రతి పౌర్ణమి అలా 11 పౌర్ణములు చేయండి. ఆ 11 పౌర్ణములు అయ్యేలోపు ఈ లేడీ ఫ్రెటర్నిటీ ఎవరైతే ఉంటారో, like women fraternity, women circles, women friends, women family members, etcetera etcetera, వీళ్ళందరూ కూడా చాలా మార్పు వస్తుంది. ఇవన్నీ కూడా ఈ remidies ఎప్పుడు వర్కౌట్ అవుతాయంటే మనం కూడా అవతల వాళ్ళ పట్ల ప్రేమ, సహనం, మ్యూచువల్ ఎఫెక్షన్ అనేది మనం ఏర్పరచుకుని వాళ్ళని అకామిడేట్ చేసుకుందాము అని యాక్సెప్టెన్స్ మన బ్రెయిన్లో ఉన్నప్పుడు అప్పుడు ఈ remidies అన్నీ వర్కౌట్ అవుతాయి. remedy మాత్రమే చేస్తూ ఈ మనిషి మారాలి, నేను పర్ఫెక్టు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ remedy పనిచేయదండి. ఎట్టి పరిస్థితుల్లో మన గుండెలో కూడా అవతల వాళ్ళ పట్ల ప్రేమ ఉండాలి, సహనం ఉండాలి. ఎన్నాళ్ళు భరించాలి అని మీరు నన్ను అడగొచ్చు, పర్వాలేదండి, అది కూడా పూర్వజన్మ శేషమే అని అంటాను నేను. తీర్చేసుకోవడమే బెటర్.
పూర్వజన్మ కర్మరీత్యానే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని కాదు, అన్నీ సమస్తం 120% ఆఫ్ 100% అన్నీ కర్మశేషమే. Everything is karma. So అందుకని ఎట్టి పరిస్థితిలో మన సహనం, మనం ప్రేమ, అవతల వాళ్ళకి ఎంత అపకారం చేసినా కూడా మనం ఉపకారంతోనే ఆ భావంతోనే మనం వెళ్తూ ఉంటే అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనకి రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఈ remedy మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. విదిన్ 11 months వాళ్ళలో పర్మనెంట్ మార్పు అనేది మాత్రం ఖచ్చితంగా చూస్తారు. All the very best. Good luck.